ఒక్కసారి ఆలోచించండి, విమానం ఎక్కకుండానే విమానం వేగంతో ప్రయాణించగలిగితే? ఇది కేవలం సైన్స్ ఫిక్షన్ సినిమా దృశ్యం కాదు, వాస్తవ రూపం దాల్చబోతున్న ఒక కొత్త ప్రపంచం గురించిన విశేషమిది. ఈ అద్భుతమైన వార్త చైనా నుండి వచ్చింది. చైనా యొక్క కొత్త మాగ్లెవ్ రైలు గంటకు 623 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి కొత్త ప్రపంచ రికార్డ్ని నెలకొల్పింది. అయితే ఈ మాగ్లెవ్ రైలు అంటే ఏమిటి? ఇది సాధారణ బుల్లెట్ రైళ్ల నుండి ఎలా భిన్నంగా ఉంటుంది? వివరంగా తెలుసుకుందాం. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన రైళ్లు బుల్లెట్ రైళ్లని మనమందరం అనుకుంటాం. చైనాలో ప్రస్తుతం నడుస్తున్న బుల్లెట్ రైళ్ల వేగం గంటకు 350 కిలోమీటర్లు. కానీ ఈ రికార్డులన్నింటినీ బద్దలు కొట్టడానికే మాగ్లెవ్ టెక్నాలజీ వచ్చింది. పేరుకు తగ్గట్టుగానే ఇది మాగ్నెటిక్ లెవిటేషన్ అనే సూత్రంపై పనిచేస్తుంది. అంటే శక్తివంతమైన అయస్కాంతాల సహాయంతో రైలును పట్టాల నుండి కొద్దిగా పైకి లేపి ఉంచుతారు. పట్టాలను తాకకుండా గాలిలో తేలుతూ వెళ్లడం వల్ల ఘర్షణ లేకపోవడంతో అధిక వేగాన్ని అందుకోగలుగుతుంది. చైనాలోని షాంగ్జీ ప్రావిన్స్లో ప్రత్యేకంగా నిర్మించిన టెస్ట్ ట్రాక్పై ఈ రికార్డ్ వేగాన్ని అందుకున్నారు. ఈ పరీక్షను మానవరహితంగా పూర్తిగా నియంత్రిత పరిస్థితుల్లో నిర్వహించారు. ప్రస్తుతం ప్రపంచంలో వాణిజ్యపరంగా నడుస్తున్న అత్యంత వేగవంతమైన మాగ్లెవ్ రైలు కూడా చైనాలోనే ఉంది. షాంఘై విమానాశ్రయం నుండి నగరంలోకి నడిచే దీని వేగం గంటకు 431 కిలోమీటర్లు. అయితే ఈ కొత్త పరీక్ష విజయవంతం కావడంతో భవిష్యత్తులో గంటకు 600 కిలోమీటర్లకు పైగా వేగంతో ప్రయాణించే రైళ్లు వస్తాయని ఖాయమైంది. మాగ్లెవ్ రైళ్లు తీసుకువచ్చే ప్రధాన ప్రయోజనాలు ఏమిటి? అధిక వేగం. సాధారణ రైళ్ల కంటే ఎన్నో రెట్లు వేగం. ఇది ప్రయాణ సమయాన్ని సగానికి తగ్గిస్తుంది. సుఖవంతమైన ప్రయాణం. పట్టాలతో ఘర్షణ లేకపోవడం వల్ల ప్రయాణం చాలా సాఫీగా, నిశ్శబ్దంగా ఉంటుంది. శబ్ద కాలుష్యం చాలా తక్కువగా ఉంటుంది. తక్కువ నిర్వహణ. చక్రాలు మరియు ఇతర భాగాలు తక్కువగా ఉండటం వల్ల నిర్వహణ కూడా తక్కువగా ఉంటుంది. క్లుప్తంగా చెప్పాలంటే ఈ రైళ్లు తక్కువ దూర విమాన ప్రయాణాలకు ప్రత్యామ్నాయంగా మారగలవు. వేగంగా, తక్కువ పర్యావరణ కాలుష్యంతో గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. అయితే ఈ సాంకేతికతను విస్తృతంగా అందుబాటులోకి తీసుకురావడానికి కొన్ని సవాళ్లు ఉన్నాయి. మొదటగా దీని భారీ నిర్మాణ వ్యయం. సాధారణ రైళ్ల పట్టాలకు బదులుగా ప్రత్యేకంగా నిర్మించిన గైడ్ వేలు అవసరం. రెండవది, విద్యుదయస్కాంతాలు విడుదల చేసే రేడియేషన్ గురించి భద్రతా ఆందోళనలు కూడా ఉన్నాయి. ఈ సవాళ్లన్నింటినీ అధిగమించి ముందుకు సాగాలని చైనా కృతనిశ్చయంతో ఉంది. జపాన్ వంటి దేశాలు కూడా ఈ రంగంలో గొప్ప పురోగతిని సాధిస్తున్నాయి. ఏది ఏమైనా చైనా యొక్క ఈ కొత్త రికార్డు ఒక విషయాన్ని స్పష్టం చేస్తుంది. భూమిపై అత్యంత వేగవంతమైన ప్రయాణం యొక్క కొత్త యుగం మన ముంగిట ఉంది. బహుశా భవిష్యత్తు ప్రయాణాలు మనం ఊహించిన దానికంటే వేగంగా ఉండవచ్చు. ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్.